ఈ మధ్య కాలంలో ఫేమస్ అయిన టెంపుల్ ఇది. ఈ పేరు వింటేనే గూస్ బంప్స్. బెంగళూరులో చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ ఎక్కడ ఏమి అనేది చెప్తాను. నా పేరు శివకుమార్, రండి వెళ్దాం.
బిలీవ్ బ్లాగ్స్, మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో.
ఈ గుడి పేరు కాటేరమ్మ దేవాలయం. ఇది హొస్కోటే అనే ఏరియాలో ఉంటుంది. బెంగళూరుకి ముప్పై కిలోమీటర్ లోపుగానే ఉంటుంది ఈ ప్లేస్. ముప్పై కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. చాలా చాలా నీట్గా ఉంది. మీరు గూగుల్లో ఇలా సెర్చ్ చేయండి, Alapanahalli near national highway two zero seven Hoskote Karnataka అని సెర్చ్ చేస్తే మీకు గూగుల్లో ఇక్కడ పిలుచుకొని వచ్చేస్తుంది. ఇక్కడ ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, అవి టెంకాయలు. మీ కోరికలు బట్టి చెప్తారు. అవి టెంకాయ కట్టాలా, ఏమి మీ కోరిక అనేది మీరు చెప్తే దానికి తగినట్టుగా వాళ్ళు చెప్తారు. కొన్ని వీక్స్ మీరు కంటిన్యూ కాబడుతుంది. అవి మీ కోరికల్ని బట్టి ఉంటాయి, ఏమి మీ కోరిక అనేది. ఇక్కడ అన్ని సమస్యలకు పరిహారాలు ఇవ్వబడతాయి. కళ్యాణం, సంతానం, ఉద్యోగం ఇలాంటి తదితర కార్యక్రమాలకి వీళ్ళు పూజలు చేస్తారు. మీరు ఒక్కసారి తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ టెంకాయలన్నీ కొబ్బరి అంతా ఎందుకు ఎండబెట్టారంటే ఏదైనా స్వీట్స్ లాంటివి తయారు చేస్తారో ఏమో తెలీదు, ఎందుకు ఎండబెడుతున్నారు. స్వీట్స్ ఏమైనా తయారు చేస్తారేమో, ప్రసాదం లాంటివి, అది కూడా చేయొచ్చు. ఈ టెంపుల్ రోడ్లో పక్కలోనే ఉంటుంది, రోడ్డు పక్కలోనే ఉంటుంది, హైవేకి దగ్గరలోనే ఉంటుంది. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతే, నేషనల్ హైవేకి దగ్గరలోనే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేయొచ్చు, అలాంటి సత్రం కూడా ఉన్నది. లోపల పూజలు జరుగుతున్నాయి, రండి ఒక దర్శనం చేసుకుందాము.
ఈ టెంపుల్ అయితే పొద్దున్న ఆరు గంటలకు తెరవబడుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు బంద్ చేస్తారు. మరి నాలుగు గంటలకు ఓపెన్ చేసి ఏడు గంటల ఏడున్నర గంట ఓపెన్లో ఉంటుంది. మీకు నచ్చిందా ఈ ఆలయం? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.